నంద్యాలలో విజయ పాల డైరీ త్రిసభ్య కమిటీ సభ్యులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిని డిఫాల్ట్గా ప్రకటిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. నంద్యాల పట్టణంలోని విజయ పాల డైరీ పాలక నిర్ణయంపై కొన్ని రోజులుగా ఉత్కంఠ నెలకొంది. పాల డైరీ ఎన్నికలు సమీపిస్తున్నందుకు రాజకీయ రంగు పులుముకుంది. దీంతో వివాదాలకు కేంద్రమైంది. ముత్యాలపాడు పాల సొసైటీ చైర్మన్గా భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ఎన్నికపై గత కొన్ని రోజులుగా వివాదం కొనసాగింది. ఈ వివాదంపై త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేపట్టారు. దీంతో విఖ్యాత్ రెడ్డికి పలుమార్లు నోటీసులు అందించి విచారణకు రావాలని కోరారు. ఈ ఉద్రిక్త పరిణామాలతో డైరెక్టర్లను హౌస్ అరెస్టులు చేయడం త్రిసభ్య కమిటీ సభ్యులు Gangula Vijayasimha Reddy, P P Madhusudan Reddy, Ravikanth Reddy, dairy managing director ప్రదీప్లపై bind over కేసులు బనాయించడం పలు సంఘటనలు చోటు చేసుకున్నాయి. చక్రవర్తిపల్లె పాల సొసైటీ అధ్యక్షుడిగా ఉన్న భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి విజయ డైరీకి కోటి ఇరవై లక్షల రూపాయలు అప్పు చెల్లించాల్సి ఉంది. అప్పు చెల్లించాలని పలుమార్లు నోటీసులు పంపించినప్పటికీ అప్పు చెల్లించకపోవడంతో త్రిసభ్య కమిటీ భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిని డిఫాల్టర్గా చేసి తన ఓటును పాల సొసైటీని రద్దు చేయడం జరిగింది. చాగలమర్రి మండలం ముత్యాలపాడు పాల సొసైటీ సభ్యులు భూమా జగత్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడంపై త్రిసభ్య కమిటీ మండిపడింది. డిఫాల్టర్గా ఉన్న వ్యక్తిని ఎలా అధ్యక్షుడిగా నియమిస్తారంటూ ముత్యాలపాడు పాల సొసైటీ సభ్యులు వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. సరైన వివరణ చేయకపోవడంతో భూమా జగత్ను డైరీ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ అతనిపై అనర్హత వేటు వేసింది. ముత్యాలపాడు పాల సొసైటీ సభ్యుల ఓటుపై వేటు వేస్తూ తీర్మానం చేశారు. డైరీలో ముగ్గురు డైరెక్టర్లు పదవీ విరమణ చేస్తున్న క్రమంలో ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించారు. కర్నూలు, నంద్యాల డైరీలకు సంబంధించిన ఎన్నికల ఓటర్ల జాబితాను రూపొందించారు. జాబితాలో భూమా జగత్ పేరుగాని ముత్యాలపాడు సొసైటీ సభ్యుల పేర్లను పొందుపరచలేదు. ఓటర్ల జాబితాపై అభ్యంతరాలను కోరుతూ ఈ నెల పదిహేడవ తేదీ సాయంత్రం వరకు గడువిచ్చారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన తుది ఓటర్ల జాబితాను డైరీ పరిపాలనా భవనం నోటీస్ బోర్డులో పొందుపరచనున్నారు.
పంతొమ్మిదవ తేదీ ఎన్నికల నోటిఫికేషన్, ఇరవై మూడవ తేదీ నామినేషన్ల స్వీకరణ, పరిశీలన ఉంటుంది. ఇరవై నాలుగవ తేదీన నామినేషన్ల ఉపసంహరణకు గడువు కేటాయించారు. అదే రోజు ఇరవై నాలుగవ తేదీన ఏకగ్రీవమైన ఫలితాలను ప్రకటించనున్నారు. డైరెక్టర్ల పదవికి పోటీ ఉంటే ఇరవై తొమ్మిదవ తేదీ పోలింగ్ నిర్వహించనున్నట్లు ప్రకటనలో పొందుపర్చారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.